ఒక్కసారి చూడండి, హరీష్ రావుకు BRS పగ్గాలంట. హరీష్ రావుకు BRS పార్టీ పగ్గాలు. పార్టీలో సీనియర్ల నుంచి పెరుగుతున్న ఒత్తిడి, KTR వెంట నడిస్తే అందరం మునగాల్సి వస్తుందనే అభిప్రాయం అంట. KTR వెంట నడిస్తే అందరం నిండా మునుగుతాం కాబట్టి ఎట్లా కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమైండు, ఆయన ఆరోగ్యం కూడా సహకరించట్లేదు అని చెప్పి BRS పార్టీని మొత్తం ఆ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవాలని చెప్పి మెజార్టీ నాయకులు అయితే కోరుకుంటున్నారంట. నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఇంతనో అంతనో ముందుండి కొట్లాడింది మాత్రం హరీష్ రావు అని చెప్పొచ్చు. ఏ మాట కామాట. ఈ KTR ఏడున్నాడు? ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతుంటే ఆ అయ్యగారు అమెరికాలో చిప్పలు కడుక్కునే ఉద్యోగం చేసుకుంటుండే. 2009లో ఎన్నికలకు ముందొచ్చి ఆగ మేఘాల మీద 60 ఓట్లతో గెలిచి ఇక అక్కడి నుంచి ఆ సొమ్మొక్కడిది సొక్కొక్కడిది అన్నట్లు అన్ని రోజులు కష్టపడ్డోడు ఎంటకోయిండు. ఇక ఈ దొర వచ్చి ఇక మొత్తం నేనే అన్నట్ల తురుముఖాన్ కన్లాగా మొదలుకొచ్చిండు. ఏది ఏమైనా ఇంకా కొన్ని రోజులు అయితే ఇప్పటికే కవిత వెళ్ళిపోయింది కాబట్టి హరీష్ రావు కూడా ఒక పార్టీ పెడతాడు. ఇక కేసీఆర్ పని అయిపోయింది, ఇప్పటికే ఆయన ఫామ్ హౌస్కి పరిమితమైండు. ఇక సంకటం అంతా KTRకి వచ్చి పడ్డది. తలా వంక కుక్కలు చింపిన ఇస్తరాకులాకైతే ఇక నన్ను నమ్మేటోడు ఎవడు? ఇది అంతా కాదు కానీ హరీష్ రావుకు పగ్గాలు ఇస్తే బాగుంటుందని చెప్పి మెజార్టీ నాయకులు కోరుకుంటున్నారంటే ఎట్లున్నా చూడండి. ఇప్పుడు చాలా అయింది అసలైనటువంటి రాజకీయం. సిరిసిల్లలో మెజార్టీ పంచాయతీలను గెలిపించలేకపోయారనే వాదననంట. విపక్షంలో ఉన్న సిద్దిపేటలో హరీష్ రావు సత్తా చాటారని పొగడ్తలు. నిన్న మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో సిరిసిల్లలో మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నదంట. కొంత కాస్తో కూస్తో BRS పార్టీకి అధిక స్థానాలు ఏడొచ్చినాయంటే అది సిద్దిపేటనంట. కాబట్టి KTRకు పార్టీని నడిపే చేతనైతే లేదు, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా సెట్ కాడు. వీలైనంత తొందరగా BRS పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలను హరీష్ రావుకు అప్పగించాలని చెప్పి ఒత్తిడి పెరుగుతున్నదంట సీనియర్ల నుండి. పార్టీ పగ్గాలు తీసుకోవడానికి ఇదే సరైన సమయమని వ్యాఖ్య. BRS LP సమావేశం వాయిదా ప్రకటనతో ఊపందుకున్న ప్రచారం అంట. BRS పార్టీకి సంబంధించినటువంటి LP మీటింగ్లు వాయిదా పడ్డాయి కాబట్టి ఈ వాయిదాకు ప్రధాన కారణం ఇదే అయి ఉండొచ్చు అని మాత్రం కొంత లుకలుకలైతే పడుతున్నాయి. ఏది ఏమైనా అంతిమంగా BRS పార్టీలో కాస్తో కూస్తో ఆ పార్టీని నడపగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు ఎవడన్నా కొంత ఉన్నాడంటే ఉన్న దాంట్లో బెస్ట్. ఆయన పెద్ద పెద్ద పుడుంగని మాత్రం చెప్పాం కానీ ఉన్న దాంట్లో బెస్ట్ KTR హరీష్ రావుని తీసుకుంటే కొంత 100 రెట్లు హరీష్ రావు బెస్ట్ అని మాత్రం చెప్పొచ్చు. ఎవడు అవునన్నా కాదన్నా, ఎందుకంటే ఈయన పొంగనాలు కొడుతుంటాడు.
ఆ బార్లల్లా చిందులేసుకుంటా బిందులేసుకుంటా ఇట్లా అప్పుడప్పుడు అమాసకు పుణ్యానికి వస్తుంటాడు బయట. కేటీఆర్ ఆధ్వర్యంలో వరుస ఓటములు అంట. కేటీఆర్ నాయకత్వంలో ఇటీవల బీఆర్ఎస్ ప్రతి ఎన్నికల్లో ఓడిపోయిందని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఎన్నిక, అలాగే పంచాయతీ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయిందని వివరిస్తున్నారు. ఇక కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లలో మెజార్టీ గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ సత్తా చాటిందని ఉదాహరిస్తున్నారు. నిజంగా వీటన్నిటికీ కారణము, ఈ ఓటమికి కారణము నైతిక బాధ్యత వహించి కేటీఆర్ అదేదో వర్కింగ్ ప్రెసిడెంట్ ఏది ఉంది కదా, దాన్ని వదులుకుంటే బాగుంటుంది. దానికి ఆయనకు నడిపే సత్తా లేదు, చేత కూడా కాదు.